హలో, నేను వీల్ చైర్ అమ్మాయిని. మీకు కథలు చెప్పడానికి నేను ఒక ఛానల్ పెట్టాను. వంటగదిలో ఒక పక్కన వీల్ చైర్ వేసుకొని వంటింట్లో జరిగే కథనంతా నా కళ్ళతో క్యాప్చర్ చేసి మీ మనసుల్లోకి ఇలా పంపిస్తాను. మీరు అందరూ వంటని చూస్తారు, నేను వంటని అనుభవిస్తాను. సో మీ ముక్కు పుటాలు అదిరిపోయేలాగా నేను కమ్మగా కథలు చెప్తాను. వంటింటి కబుర్లు అంటే వంటలు, అలాగే పండగలకి చేసే వంటలు, అమ్మమ్మ ఎలా చేస్తుంది, తాతగారు ఎలా కవ్విస్తారు, తాతగారు ఎలా కామెంట్ చేస్తారు అమ్మమ్మ మీద, ఇటువంటి కమ్మని కథలు, కవ్వించే కథలు అన్నీ నా వీల్ చైర్లో కూర్చొని ఇలా అనుభవిస్తూ మీ ముందుకి తీయని కబుర్లు చెప్పడానికి వస్తున్నాను. నాకు ఛానల్ స్టార్ట్ చేశాను, అది వీల్ చైర్ అమ్మాయి వంటింటి కథలు అని. ఈ ఛానల్ని మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకర్లేదు, కథలన్నీ విని అప్పుడు చేసుకోండి. ఇలా మీరు చేసుకునేంత వరకు నేను నా కథలు పోస్ట్ చేస్తూనే ఉంటాను, సరేనా? వీల్ చైర్లో ఉంది కదా పాపం, సబ్స్క్రైబ్ చేసుకుందాం అనుకోకండి. కథ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. This is wheel chair అమ్మాయి. Thank you, bye bye.